ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu September 30. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. మనము దేవుని వారసులము గనుక అతి శ్రేష్టమైనవి మన కొరకై ఏర్పరచబడి ఉన్నవి. దేవుని రాజ కుటుంబమునందు నీవు జన్మించిన ఎడల రాజ్యమును ఏలు దినమొకటి వచ్చుననియు అందునిమిత్తము ఇప్పుడు సిద్ధపరచబడుచున్నావనియు నీవెరుగుదువు. విక్టోరియా రాణి చిన్న బాలికగానున్నప్పుడు ఒక దినమున తాను రాణి ఎగుదునని ఎరిగి ఉండలేదు. బొమ్మలతో ఆడుకొనుట ఆమెకెంతో ఇష్టము. తాను రాణి యగునను విషయము ఆమెకు తెలియదు. ఆమెకు విద్య నేర్పించుచుండిన గురువు ఒకనాడు పాఠమునందు రాజకుటుంబ వంశావళిని బోధించుచుండగా రాజ్యమేలుచున్న తన పెద్ద తండ్రి యొక్క సింహాసనమునకు తానే వారసురాలని గ్రహించెను. ఆ దినము నుండి బొమ్మలతో ఆడుట మానివేసెను. ఆమె స్వభావము గంభీరమాయెను. ఇంత పెద్ద రాజ్యమును ఏలవలసిన నేను బొమ్మలతో ఆడుకొనకూడదని తీర్మానించుకొనెను. మనము కూడా పరలోక రాజ్యమునేలుటకు సిద్ధపరచబడుచున్నాము కనుక ఈ లోకపు ఆటలను మరచి దేవుని జ్ఞానములో ఎదుగుచు దేవుడిచ్చుచున్న స్వాస్థ్యము కొరకై సిద్ధపడవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.